ఇవాళ యుగానికి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎందుకు అంత ఇంపార్టెంట్ ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
अन्ना, शिवाजी महाराज इम्पोर्टेंट क्यों है बोले तो बच्चे भूल जा रहे अपना धर्म क्या है, अपने संस्कृत क्या है। ये वॉरियर थे शिवाजी महाराज। आज के जमाने में बच्चे खाली स्कूल, स्कूल से घर आके सब भूल जा रहे हैं। तो ये अवेयरनेस के लिए शिवाजी महाराज के बारे में हर एक स्कूल में, बुक्स में, हर एक लेसन में पढ़ाना है कि इतना हिंदू समाज में इतना शिवाजी महाराज के ऐसा वॉरियर कभी भी नहीं था। तो उनको बच्चों को एक्सप्लेनेशन कराना और नॉलेज मिलना उनको बोल के।
హైదరాబాద్, సికింద్రాబాద్ ఈ- ఈ జంట నగరాల్లో ఎక్కడ చూసినా కూడా శివాజీ మహారాజ్ జయంతి అన్నది ఓల్డ్ సిటీలో మీ జియాగూడ కార్వాన్ లో జరిగేంత గ్రాండ్ గా ఇంకెక్కడ జరగదు. ఎందుకంటారు?
ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటేనే హిందుత్వంకు ప్రతిరూపం. సనాతన ధర్మం భారతదేశ గొప్పతనం. ఆ భారతదేశ గొప్పతనం నలుమూలలు ఎక్కడ ఉన్నా గుంతలు తవ్వినా, గొయ్యలు తవ్వినా, నీళ్లు తవ్వినా ఆడ ధర్మం కూడా. అట్లాంటి ధర్మాన్ని ఒక మాతృమూర్తి చెప్పినందుకు హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన నాయకుడు. ఈడ ఉన్న హైదరాబాద్ ఏం చేస్తుంది ఇవాళ? ఇద్దరు నాయకులు, వాళ్ళ మా నాన్న ముత్తాత ఎవరైనా హిందువుల బీజాలే అయినా కూడా వాళ్ళు హిందువులకు వ్యతిరేకంగానే వ్యతిరేక వ్యతిరేక కలాపాలకలే చేస్తున్నారు. అందుకే ఛత్రపతి శివాజీ మహారాజు లాంటి నాయకులు ఉండాలి. ఇప్పుడు మోడీ ఏదైతే భారతదేశంలో ఉందో, వరల్డ్ వైడ్ ఎట్లయితే ప్రచురం ఉందో ఆ విధంగా ఆ రోజు కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ నాలుగు వందల ఏళ్ళ కింద ఉండే. ఆ నాలుగు వందల ఏళ్ళ తర్వాత వచ్చిన ఛత్రపతి శివాజీ మహారాజ్ రూపమే నరేంద్ర మోడీ. ఈ నరేంద్ర మోడీ ఇప్పుడు అవసరం. ఎందుకంటే మొన్నటికి మొన్న చూసుకున్న వరల్డ్ మొత్తం వద్దు, ఓల్డ్ సిటీ వద్దు, అసెంబ్లీ సాక్షిగా అక్బరుద్దీన్ ఓవైసీ ఏమంటాడు? హమ్ నై బోలే అయోధ్య కా ढांचा, हम नहीं बोले बाबरी मस्जिद का ढांचा, बाप का थोड़ी है तुम्हारी ढांचा। वो सुप्रीम कोर्ट बताई, सुप्रीम कोर्ट गाइडलाइन से हम मंदिर बनाए, सुप्रीम कोर्ट हाँ बोले थे, फिर तुम असेंबली में रेस करने के लिए तुम होना बोल के कर रहे ना। आपको कभी भी कम्युनल करना, आप जीते जी जीते रहना। इसीलिए हैदराबाद, सिकंदराबाद, जियागुड़ा, कारवान हो, पूरा विश्व में छत्रपति का तरह एक महाराजा होना आज के युग में कॉन्स्टिट्यूशन के हिसाब से नरेंद्र मोदी रहना, क्योंकि जब वर्ल्ड में अच्छा रहता, भारत देश में अच्छा रहता, सनातन धर्म में अच्छा रहता।
మీరు చెప్పండి అన్న దీని గురించి. శివాజీ మహారాజ్ జయంతి ఇక్కడ ఓల్డ్ సిటీలో జరిగినంత గ్రాండ్ గా ఇంకెక్కడ జరపరు, ఎందుకంటారు?
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలు మన ప్రతి ఒక్క హిందువుకి తెలియజేస్తున్నారు. శివాజీ మహారాజ్ లేకపోతే ఈ రోజు నా పేరు అక్బరో, జబ్బరో, ఇస్మాయిలో గిస్మాయిలో ఉంటుండే. ఆయన తుర్క రాజులకు వ్యతిరేకంగా కొట్లాడి మన హిందూ సంస్కృతిని, హిందూ ధర్మాన్ని కాపాడిన మహానుభావుడు. దేవుడే ఆయన మనకి, ప్రతి ఒక్క హిందువుకి దేవుడే శివాజీ మహారాజ్. ఎందుకంటే ఆయనే ఒక అంటురాని తనాన్ని కోసం కొట్లాడిండు. దాన్ని నిర్మూలించడానికి ఆయన సైన్యాల్లో దళితుల కాడకేంచి ఎస్టీల కాడకేంచి ప్రతి ఒక్క వ్యక్తులని ఎవరైతే ఈ దేశం కోసం ధర్మం కోసం కొట్లాడతారో వాళ్ళందరినీ కలుపుకొని పోయి తుర్కరాజులను బగాంచి కొట్టిన మహానుభావుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. ఆయన జయంతి ఉత్సవాలు హైదరాబాద్ లో చాలా బ్రహ్మాండంగా ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఒక దిక్కేమో తుర్కోళ్ళు, ఇంకో దిక్కేమో చట్కారాలు క్రిస్టియన్స్ వాళ్ళు. హిందూ ధర్మాన్ని విచ్ఛిన్నం చేసి హిందువుల మధ్య కులాల కుంపటి పెట్టి విడదీయాలని చూస్తారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు అందరినీ కలుపుకొని బాబాసాహెబ్ గారు ఏ విధంగా అయితే చేసారో, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఆయన కంటే ముందే అందరినీ కలుపుకొని ఐకమత్యంగా చేసిండు. కాబట్టి ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఎంఐఎం అన్నగారు చెప్పినట్టు ఎంఐఎం కొడుకులు ఏ విధంగా అయితే తుర్కోల తుర్కోల మైండ్ సెట్ ని మన మధ్య రుద్దుతుందో, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆడు కూడా కృష్ణనాయటి మెంటాలిటీని మన పైన రుద్దుతూ మన మధ్య కొట్లాటలు పెట్టాల్సి వస్తుంది. రీసెంట్లీ జాన్వాడ ఇష్యూ చూసారు, ఆడ ఒక చర్చ్ విషయంలో గడబడైంది. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే ఒక చీట్ పొడుగు అక్కడికి వెళ్ళి ఇది ఏదో కులంకి బీసీలకు అయినట్టు చిత్రీకరించింది. బీసీలు అంటే ఎవరన్నా బహుజనులే కదా, ఎస్సీలు బీసీలు బహుజనులే కదా. ఛత్రపతి శివాజీ మహారాజ్ వాళ్ళ కోసం కొట్లాడి, బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా వాళ్ళ కోసం కొట్లాడి. బిఎస్పి పార్టీ బహుజన పుట్టిందే బి బహుజనుల కోసం అంటారు. మళ్ళీ ఆయనే కాన్షీరామ్ ఫిలాసఫీని పక్కన పెట్టి కేవలం తెలంగాణలో కృష్ణాటిని ఎంకరేజ్ చేస్తున్న వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. తెలంగాణ ప్రజలకి నేను కోరుతున్నాను ఏంటంటే, ఛత్రపతి శివాజీ మహారాజ్ బాబాసాహెబ్ గారి స్ఫూర్తిని తీసుకొని ఇలాంటి దుష్ట శక్తులతో మనం గట్టిగా కొట్లాడాలి.
రైట్. ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అందులో ఏంటంటే అసదుద్దీన్ ఓవైసీ కూడా మేము ఛత్రపతి శివాజీ మహారాజ్ని అండ్ రాముణ్ణి మేము పొగుడుతున్నాము, ఆయనకి మొక్కుతాం అనేసి చెప్పుకొస్తున్నారు. అంటే ఇది ఒక స్టెప్ దిగడమే అనేసి మీరు అనుకుంటారా, లేకపోతే మైనార్టీ అపీజ్మెంట్ లాగా ఇప్పుడు హిందూ అపీజ్మెంట్ పాలసీ స్టార్ట్ చేశారా? మీరేమంటారు? ఆప్ క్యా బోల్తే ఇస్కే బారే మే?
है ना। उन लोग क्या बोले तो उन लोग को रेस्पेक्ट करना ही है। जब इंडिया में रहना है तो हंड्रेड परसेंट उनको रेस्पेक्ट करना है। मर्यादा पुरुषोत्तम राम जो ऐसा पर्सन दिए थे लोकसभा में, उसके लिए हंड्रेड परसेंट वो करेक्ट है। वो जब तक उन लोग रहेंगे हैदराबाद में, जहां पर भी रहेंगे, तो हिंदू धर्म का आदर करना जरूरी है उनको।
మీరేమంటారు దీని గురించి? ఇది ఒక స్టెప్ దిగి మైనార్టీ అపీజ్మెంట్ లాగా హిందూ అపీజ్మెంట్ చేస్తున్నారా? ఎందుకంటే హిందూ ఓట్లు లేకపోతే గెలవరు అనేసి వాళ్ళకి అర్థమైపోయిందా? మీరేమంటారు?
అసదుద్దీన్ ఓవైసీకి భయం చుట్టుకుంది. ఆయన విచ్చలవిడిగా సంపాదించుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ నెత్తి మీద ఒక మొగుడు ఉన్నాడు, ఒక రాజు ఉన్నాడు, గట్టి రాజు ఉన్నాడు. ఏ రోజైనా తొక్కుతాడన్న భయానికి మేము మన మర్యాద పురుషోత్తం కూడా నమ్ముతాము, ఛత్రపతిని కూడా. మరి గత సంవత్సరం, గత ఐదు సంవత్సరాలు, గత పది సంవత్సరాలు, గత పదిహేను సంవత్సరాలు ఎందుకు నమ్మలేవు? అప్పుడు మీ మీద ఎవరు లేకుండే మొగుడు, ఇప్పుడు మొగుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, మీ అందరికీ గట్టి బుద్ధి చెప్పే నాయకుడు ఉండు కాబట్టి మీరు భయపడి కిందికి వస్తారు. మీరు రావాల్సిందే, ఎందుకంటే మీ బీజాలు హిందువుల దగ్గరికి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు అదే గుర్తుకు చేసుకొని వస్తారు. మీరు ఎట్లా అంటే గుంటనక్క కలర్ మార్చే రకం, गिरगुट अंटर కదా, वो गिरगुट है आप। अब बाप आए बोल के डरते हुए नीचे आ रहे, फिर कोई डराने वाले नहीं तो फिर शुरू करते आप, क्योंकि आपकी फितरत है ये। ये हिंदुस्तान है, हिंदुस्तान का रहता है, हिंदुस्तान के आचरण में चलना पड़ेगा। ये हम असदुद्दीन owaisi ये कर रहे सो डर के हिसाब से कर रहा बोल के हम बोलते हैं।
మీరేమంటారు అన్న ఈ కామెంట్స్ పైన, ఈ వీడియో పైన మీ కామెంట్స్ ఏంటి?
అలా దుకాణాలు బంద్ అవుతున్నాయని భయం చుట్టుకుందన్న. ఎందుకంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిండు. చేసిన తర్వాత కాశ్మీర్లో ఉన్న మురు తుర్కోలంతా బయటకు వచ్చి హంగామా చేస్తారు, కిరికిర్లు పంచాయతీ చేస్తారు, దేశమంతా అట్టుడుకుతారు అనుకున్నారు. కానీ కాలేదు. కాశ్మీర్ ఇప్పుడు టూరిజంలో బాగా డెవలప్మెంట్ అవుతుంది, చాలా ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. సో ముస్లిమ్స్ల పట్ల బి డెవలప్మెంట్, మనం బి ఎడ్యుకేషన్ ప్లస్ ఇంకొకటి జాబ్స్ పరంగా అన్నిట్లో ముందుండాలా. వీళ్ళు బడకావ భాషను ఇస్తారు, వీళ్ళ కొడుకులేమో యూఎస్ లా ఆడిడ చదువుతారు, అయ్యాషి చేస్తారు, మేమేమో రోడ్ల మీద పంచర్ షాప్లలో ఆడిడ పని చేసుకోవాల్సి వస్తుందని వాళ్ళకి అర్థమైంది. అందుకే వాళ్ళ చైతన్యం వచ్చింది కాబట్టి అసదుద్దీన్ owaisi మాట్లాడుతారు. మరీ ముఖ్యంగా ఐదు వందల ఏళ్ళ చరిత్ర గల రామ మందిర్ని ఏం ఒక రక్తపాతం జరగకుండా బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారా మనం సాధించుకున్నాం. అది బి చూసి వాళ్ళకి బరదా జల్లుతారు, తిడితే మన దుకాణం బంద్ అవుతాయి. సో అయ్యా అప్ప అనుకుంటేనే మనం బతకొచ్చు అని చెప్పి రామ్ మందిర్ రాముంది chhatrapathi shivaji maharaj పేరు తీసుకుంటారు. హిందువులకు ఆరాధ్య దైవం రాముడు, తర్వాత chhatrapathi shivaji maharaj. ఇలా పేరు తెలిపితే వాళ్ళ మధ్య మనకేమైనా సిం సింపతి సానుభూతి దొరుకుతారని అదొక గేమ్ ప్లాన్.